అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం మేషరాశి వారికి ఏప్రిల్ 20 తేదీ ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారు ఎవరైతే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నారో ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మాకు సపోర్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు మేషరాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ 20 తేదీన ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, రేపటి రోజున వీరు చేయాల్సినటువంటి పనులేంటి, చేయకూడనటువంటి పనులేంటి, ఏ పనులు చేయడం వల్ల వీరికి ప్రతికూలమైన సమయం అనుకూలంగా మారుతుంది, అలాగే ఏ దేవతారాధన వీరికి రేపటి రోజున మేలు జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి లేట్ చేయకుండా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ముందుగా మనం పరిశీలించినట్టయితే ఈ రాశి వాళ్ళు చాలా తెలివైన వారు. మేక ఏ విధంగా అయితే తెలివిగా ఉంటుందో అలాగే మేషరాశిలో జన్మించిన వారు కూడా చాలా తెలివిగా ఆలోచనలు అనేటివి చేస్తారండి. వీరి ఆలోచనలు అసలు ఊహకందనంత ఎత్తుగా ఉంటాయి. ఎవరు కూడా ఊహించినటువంటి చేసేటువంటి ఆలోచనలు ఎదుటి వారిని ఊహించలేని విధానంగా ఉంటాయన్నమాట. ఆ విధంగా వీరు ఎప్పటికప్పుడు కొత్త మార్పులు అంటే కొత్త ఆలోచనలు, వీరి పనులు కావచ్చు, ఎప్పటికప్పుడు నూతనంగా ఆలోచనలు చేస్తూ కొత్త కొత్త మార్పులు అనేటివి చూస్తూ ఉంటారు. అయితే వీరికి ఒక మంచి యోగం అనేది రేపటి రోజున కనిపిస్తుంది. ఇంటిల్లిపాది కూడా చాలా సంతోషంగా ఆ యొక్క అదృష్టమైనటువంటి మార్పును విన్న తర్వాత చాలా రకాలుగా ఆనందించబోతున్నారు. మరి ఏ వార్త వీరిని ఆనందించేలాగా చేయబోతుందనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. మరి మేష రాశి వారు తప్పకుండా రేపు ఈ పనులు అసలు చేయకండి. ఆ పనులు ఏంటంటే దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు కూడా పూర్తిగా రేపటి రోజున దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నటువంటి మీ యొక్క ప్రయాణాలు అయితే రేపటి రోజున వాయిదా వేసుకోండి. ఎందుకంటే ప్రయాణాలు అనేటివి రేపటి రోజున మీకు అంతగా ఎక్కువగా మీకు అనుకూలంగా లేవు. దగ్గర దగ్గరగా ఎక్కడికైనా కానీ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ ఎక్కడికైనా దగ్గర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చండి. అది కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నిర్లక్ష్యం భావంతో అంటే మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా ఎదుటి వాళ్ళు ఎలా వస్తారని చెప్పలేము కాబట్టి చూసి జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణాల విషయాల్లో కొంచెం రోజు మీరు జాగ్రత్తలు పాటించాలి. అలాగే కుటుంబ సభ్యులు మీరు ఒక వ్యక్తిని ఒక బంధాన్ని మీకు దూరం చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. లేనిపోని మాటలతో కానీ అనవసరమైన వాగ్వాదం చేసుకొని అప్పటికప్పుడే మీ బంధంలో అనేది ఒక పెద్ద వాగ్వాదంలో మారిపోతుంది. కుటుంబ సభ్యులతో ఎవరితోనైనా మాట్లాడాల్సి వస్తే ఎంతవరకు మాట్లాడామో అంతవరకు అని చెప్పేసి మీ పని మీరు చేసుకోవడం, ఒక మాట ఎక్కువ మాట్లాడినా కూడా అది చాలా లోతుగా ఉంటుంది. అంటే ఎదుటి వ్యక్తులు ఆ విధంగా తీసుకుంటారంటే పూర్తిగా నెగిటివ్గా తీసుకుంటారు కాబట్టి దాన్ని ఏ విధంగా చేయలేరు. కాబట్టి మీకు ఆ విషయం పట్ల ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడి అక్కడ నుండి వెళ్ళిపోవడం మంచిది. ఇక కఠినమైన నిర్ణయాలు కూడా రేపటి రోజున తీసుకోవాలనుకుంటున్నారు. అది కూడా ఏమాత్రం కూడా ముందు ముందు రోజులు మంచిది కాబట్టి ఏ విషయం గురించి ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాన్ని గౌరవించి ఆ తర్వాత మీరు మంచి నిర్ణయం తీసుకుని మీకు ముందుండండి. ఆ తర్వాత మీకు దయ, క్షమ గుణం, దాన గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు ఎవరైనా సరే ఇట్టే మీరు కనిపిస్తారు. మీరేంటంటే తమకు నచ్చినటువంటి ఏ తప్పు చేసినప్పుడు క్షమించినటువంటి మనస్తత్వం కలిగిన వారై ఉండడం వల్ల మిమ్మల్ని ఎవరైనా ఈజీగా మోసం చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం మీ అభిప్రాయాన్ని మార్చుకోండి. ఎందుకంటే అందరూ కూడా ఒకలాగా ఉండరు కాబట్టి ఎవరైనా సరే అవసరానికి మన దగ్గరికి వచ్చారా, లేకపోతే మనతో నిజంగా మాట్లాడడానికి వచ్చారా, మన బాగు కోరి వచ్చారా, నాలుగు మంచి మాటలు చెప్తున్నారా అనేటువంటి పూర్తి అంశాలు కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్త పరిశీలించండి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. రేపటి సులభంగా పదోన్నత కూడా లభించే ఛాన్సులు అయితే ఈరోజు అయితే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబం జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా అయితే ఈ మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విద్యా రంగానికి సంబంధం ఉన్న వ్యక్తులకి విశేష ప్రయోజనాలు అయితే కలుగుతాయి. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు అయితే కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు రాకుండా ఉంటాయి మేషరాశి వారికి. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి మనం చూసుకున్నట్లయితే మన వీరికి మీ వృత్తిపరమైన జీవితంలో గొప్ప పురోగతి కనిపించనుంది. మీ సహ ఉద్యోగులకు, పై అధికారులకు మద్దతు కూడా మీకు లభించి కొత్త అవకాశాలు అయితే ముందుకు వస్తాయి ఈ మేషరాశి వారికి. శని మీనరాశిలో సంచరించడం వలన మీ జీవితంలో స్థిరత్వం పెరుగుతుంది. ఆర్థిక విషయంలో మంచి పురోగతి అయితే కనిపిస్తుంది ఈ మేషరాశి వారికి. అలాగే రాశి వారికి పాత పెట్టుబడులకు లాభాలను ఇవ్వటం అయితే ప్రారంభిస్తాయి. కొత్త ఆర్థిక ప్రణాళికలను వేయడానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. రాహువు మీన రాశిలో ఉండడం వలన విదేశీ ప్రయాణాలు లేదా దూర ప్రాంతాలకు వ్యాపారాల అవకాశాలు అయితే మీకు లభించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ మేషరాశి వారికి. అలాగే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త అవకాశాలు కూడా వస్తాయి. ఉన్నత విద్య లేదా నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు అయితే ఉంటాయి ఈ మేషరాశి వారికి. కేతు కన్య రాశిలో సంచరించడం వలన ఆధ్యాత్మిక విషయాల పట్ల మీకు ఆసక్తి అయితే పెరుగుతుంది. మీ అంతర్గత ధ్యానం మరియు అవగాహన పెరిగి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈ కాలంలో మీరు యోగా, ధ్యానం వంటి ఆధ్యాత్మిక అభ్యాసాలు మీకు బాగా మేలు చేస్తాయి. మొత్తంగా చూస్తే కనుక మీ గ్రహ కూటమి మీ జీవితంలో అనేక సానుకూల మార్పులైతే తీసుకురానుంది. వృత్తిపరమైన జీవితంలో ప్రగతి, ఆర్థిక స్థిరత్వం, మానసిక ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల అంటే అన్ని రంగంలో మీరు సంతృప్తికరమైన ఫలితాలైతే ఈ మేషరాశి వారు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. కొత్త అవకాశాలను స్వీకరించుకోవడం కోసం వీరు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలాగే వీరికి అన్ని అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మేషరాశి వారికి గ్రహాల అనుకూలత స్థితి మీకు మద్దతుగా ఉంటుంది. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితంలో ఎప్పుడు కూడా ఎంతో బ్యాలెన్స్గా ఉంటారు. అంటే నష్టం రానివ్వండి లేదా నష్టమే కానివ్వండి, ఈ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా బ్యాలెన్స్గా వ్యవహరిస్తారు. సంతోషకరమైన సరే విధానంగా బ్యాలెన్స్గా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. ఈ రాశి వారు ఎంత ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా వారి పనుల్లో ఎంతో చలాకీగా ముందుకైతే అడుగులు వేస్తూ ఉంటారు. అలాగే ఒక్కొక్కసారి వర్క్లోకి వెళ్తే ఆ పని ఎంతో కష్టంగా ఉన్నట్టుగా తెలిసినా కూడా వీరైతే ఈ రాశి వారు ఆ పనుల్లో ధైర్యంగా ముందుకైతే అడుగులు వేస్తూ ఉంటారు. అంటే ధైర్యంగా అయితే ఎదుర్కొంటారు. ఎంత కష్టం వచ్చినా సరే వీరైతే నేను ఆ పనిని ఖచ్చితంగా చేసి తీరుతా అని వీరైతే ముందుకు సాగిస్తారు. అలాగే వీరు బ్యాలెన్స్ చేస్తారు. ఇక ఈ రాశి వారు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి ఏమాత్రం వెనకాడరు. ప్రతి క్షణం ఈ రాశి వారికి ఏది అనిపిస్తే అది ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అటువంటి మేషరాశి వారు తమ కుటుంబం కోసం, సంతోషం కోసం త్యాగం చేయాల్సి వచ్చినా కూడా వీరు ఇట్టే త్యాగం చేస్తారు. ఈ విధానంగా మేషరాశి వారు ప్రతి విషయంలో కూడా వారి యొక్క ఉనికిని వెతుక్కుంటూ ఉంటారు. అంటే వీరి ఉనికి ఎప్పుడైనా ఉంటుందో, అలాగే ఎక్కడైతే ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో అటువంటి ప్లేస్లో ఈ రాశి వారు ఉండటం ఎక్కువ సార్లు అయితే ఉంటారు. అలాగే మేషరాశి వారి యొక్క జీవిత భాగస్వామ్య విషయంలో వీరు చూపించే కేర్ ఏ విధంగా ఉంటుంది, ఒక క్షణం వీరు ఎంత సీరియస్ అయినా కూడా అది ఎక్కడికి దారితీస్తుందో, ఎంతవరకు వెళ్తుందో అనేది భయపడేటువంటి పరిస్థితికి ఈ రాశి వారికి అయితే తీసుకెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మేషరాశి వారి మనసులో అనుకున్నది చేయడానికి ఎంత ధైర్యాన్నైనా ప్రసాదిస్తారు. అదేవిధంగా ఈ రాశి వారి జాతకులు జీవితంలో సక్సెస్కి అడ్రస్గా ఉంటారు. ఏదైనా పని స్టార్ట్ చేసామంటే ఆ పనిని అయ్యేంత వరకు కూడా వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు.
అలాగే రాశి వారికి ఎప్పుడు కూడా నాయకత్వ లక్షణాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశివారు ఏ పనిలోనైనా సరే ముందు వరుసలో ఉండడానికి వీరైతే చూపుతారు. అలాగే రాశి వారికి సమాజంలో ఎంతో మంచి పేరు, ప్రతిష్ట, హోదా అయితే పలుకుబడి అనేది ఉంటుంది. ఈ రాశి వారికి దానగుణం, దయాగుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే వీరి దగ్గరికి సహాయం కోరి వస్తే కనుక వారికైతే సహాయం చేస్తారు. ఈ విధంగా రాశివారు మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా రాశి వారైతే ఉంటారు. ఇలాంటి ఉండడం వల్ల కారణంగా వీరికి నరదిష్టి, నరఘోష, నరపీడ, శత్రుపీడలు కూడా ఎక్కువగా ఉంటాయని ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కనుక వీరికి శత్రువులు ఉండడం అనేది సహజం. ఇక ఈ రాశి వారికి ఏప్రిల్ 20 తేదీన ఆదివారం రోజున మీరు అవునన్నా కాదన్నా ఈ మేషరాశి వారికి జరగబోయేది ఇదే కనుక మీరు భూమండలంలో ఎప్పుడు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోను చూడండి.